తిరిగి స్వాగతం. హైదరాబాద్లో మౌలిక వసతుల కల్పన కోసం రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని నిధులు కేటాయించాలని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి కోరారు. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుకు సరైన ప్రాధాన్యతనివ్వాలని సూచించారు. హైదరాబాద్ జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశంలో పాల్గొన్న కిషన్ రెడ్డి ప్రజల నుంచి వచ్చిన పలు విజ్ఞప్తులకు అధికారుల స్పందనను అడిగి తెలుసుకున్నారు. కొన్ని కార్యక్రమాల అమలు తీరుని క్షేత్రస్థాయి అధికారులను అడిగి తెలుసుకున్నారు. రాజకీయాలకు అతీతంగా హైదరాబాద్లో అభివృద్ధి జరగాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆకాంక్షించారు. రాజకీయ భేషజాలు పక్కనబెట్టి అభివృద్ధిలో సహకరించాలని తెలంగాణ ప్రభుత్వానికి సూచించారు.
కేంద్ర ప్రభుత్వ పథకాలు వివిధ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఏ రకంగా అమలు జరుగుతున్నాయో వాటన్నిటినీ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయడం కోసము దిశ అనేటువంటి కమిటీ దేశవ్యాప్తంగా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో అన్ని జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ఏర్పాటు చేస్తారు. దీనికి సంబంధించి హైదరాబాద్ కలెక్టరేట్ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఈరోజు పూర్తి స్థాయిలో జిల్లాలోని అన్ని శాఖల అధికారులతో సమగ్రమైనటువంటి మరి సమీక్ష చేయడం జరిగింది. ఇందులో అనేక విషయాలు దిశ కమిటీకి సంబంధించినటువంటి మెంబర్స్ కానీ అధికారులు కానీ లేవనెత్తినటువంటి అంశాలపైన చర్చించి కొంత పరిష్కార మార్గం కనుగొనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈరోజు ఉదయం మధ్యాహ్నం నుంచి కూడా ఈ సమావేశాలు జరిగాయి. అందులో జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి రోడ్ల విషయంలో కావచ్చు, లేకపోతే వర్షపు నీటి కాలువలు కానీ, అదేవిధంగా వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ యొక్క స్టామ్ వాటర్ కానీ లేక డ్రైనేజ్ వాటర్ ఇతరత్ర చర్చించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు, హాస్టల్స్, విద్యుత్ సంబంధించినటువంటి సమస్యలు, వీటన్నిటిపైన అటు మైనార్టీ కానీ ఇతర అన్ని శాఖలకు సంబంధించినటువంటి చర్చ జరగడం జరిగింది. దీనిపైన నిరంతరము ఈ యొక్క హైదరాబాద్లో డెవలప్మెంట్ విషయంలో అన్ని స్థాయిలోని అధికారులతోటి దిశ కమిటీ చైర్మన్గా హైదరాబాద్ కలెక్టరేట్ పరిధిలో ఉన్నటువంటి దిశ కమిటీ చైర్మన్గా నేను ఈరోజు వీటిపైన చర్చించడం జరిగింది.